మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే మాటలు తెచ్చుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఊపిరిని జీవాన్ని దయచేసిన దేవుడికి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో పరలోకమందున్న దేవునికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని మనం ధ్యానం చేసుకుంటే దేవుని పిల్లరా, యోహానుకు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 9వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లలు చూద్దాం. క్రీస్తు బోధయందు నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు సాగు ప్రతివాడు దేవుని అంగీకరింపనవాడు. ఆ బోధ యందు నిలిచి ఉండువాడు తండ్రిని కుమారుని అంగీకరించువాడు. అంటే క్రీస్తు బోధ ఎందు కాక అనే మాట ఇక్కడ రాయబడింది. ఎందుకు ఈ మాట చెప్పాడంటే దేవుని పిల్లారా, మనకి యేసుక్రీస్తు వారు పదే పదే మనకు చెప్పేది ఏంటంటే, పరలోకములో నా తండ్రి ఉన్నాడు, నేను ఆయన కుమారుణ్ణి భూమి మీదకి వచ్చాను అని చెప్పేసి మనకి ఆ మాటలు విడగొట్టి మనకు చెప్తూ ఉంటాడు దేవుని పిల్లరా. కనుక భూమి మీద ఉన్న మనం ఏం చేస్తున్నామంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు ఒకటేనని చెప్పేసి మన జీవితాల్లో సాగిపోతున్నాం. కనుక మీరు ఇలా సాగిపోయి మీరు ఇబ్బందులు పడతారేమో, బోధపడతారు అంటే వేరొక బోధలోకి వెళ్తారేమో, మీరు జాగ్రత్త అని క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక అంటే క్రీస్తు ఎలా ఉన్నాడు? పరలోకమందున నా తండ్రి అని ప్రార్థన చేస్తాడు, నా చేయి విడవద్దని ప్రార్థన చేస్తాడు. ఇప్పుడు తండ్రి కుమారుడిగా వస్తే మరి ప్రార్థన ఎవరికి చేస్తున్నాడు యేసుక్రీస్తు వారు అని మనం చూడగలిగితే, అందుకని క్రీస్తు బోధ యందు మీరు నిలిచి ఉండక, ఆయన ఏ బోధ చేశాడో మీరు గుర్తుపెట్టుకోండి. క్రీస్తు బోధ యందు మీరు నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు సాగు ప్రతివాడును దేవుని అంగీకరింపనవాడు. ఆయన బోధయందు నిలిచి ఉండువాడు తండ్రిని కుమారుని అంగీకరించువాడు. అంటే యేసుక్రీస్తు వారు బోధ ఎందుగా నువ్వు నిలిచి ఉంటేనంట తండ్రిని అంగీకరిస్తావంట, కుమారుని అంగీకరిస్తావంట. దాని వలన ప్రతిఫలము నిత్య జీవానికి వెళ్ళే అవకాశం మనకు కలుగుతుంది. మరి క్రీస్తు బోధ యందు నిలవక ముందుకు సాగువాడు ముగ్గురు ఒకటేనని చెప్పేసి బోధ చేస్తాడు. అట్టి వాడికి పరలోక ప్రవేశం లేదని దేవుడు చెప్తున్నాడు. కనుక అట్ట ముగ్గురు ఒకటేనని సాగిపోయే వారందరూ కూడా తండ్రి అయిన దేవుడు, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు వేరుగా ఉన్నారని చక్కటి బోధలు క్రీస్తు చెప్పిన బోధల ముందుకు సాగేవారుగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, చేమగలిగిన మా పరలోకపు తండ్రి, నయనాని కృప కలిగిన నామానికి వందనాలయ్యా. మేము క్రీస్తు బోధలో సాగేవారమైన తండ్రి నైనా తండ్రిని కుమారుని అంగీకరించి నిత్యజీవానికి చేరేవారిగా ఉండినట్లు కృప చూపమని అడుగుతూ తండ్రి, ఈ బోధలో ఎంతమంది అయితే క్రీస్తు బోధలో లేక అది విడిచి తిరిగిన తండ్రి నైనా దారి తప్పిపోతున్నారు, అట్టి బిడ్డలందరూ ఆ దోవను కనుక్కొని తండ్రిని కుమారుని అంగీకరించగలిగే స్థితి బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని, వారి మనోనేత్రములు వెలిగించమని మా రక్షకుడు నీ కుమారుడు నేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.